Hi friends, welcome back to Easy Drive. Friends, ఈరోజు మనం మీరు సబ్స్క్రైబర్స్ అందరూ మీరు అడుగుతున్నట్టుగా న్యూ సిరీస్ స్టార్ట్ చేశాము. న్యూ సిరీస్ మనం సాయిరాజా గారితో స్టార్ట్ చేశాము.
హాయ్.
హాయ్ అండి. సాయిరాజా గారితో మనం జీరో నుంచి ఏమీ డ్రైవింగ్ రాని పర్సన్కి, తనకి ఏమీ డ్రైవింగ్ రాదు, బైక్ ఎక్స్పీరియన్స్ అయితే ఒక 7-8 ఇయర్స్ నుంచి ఉంది. అలానే ఇప్పుడు మనం కారు కొత్త, తనకి ఇంట్రెస్ట్ ఉండి తన నా ఫ్రెండే నన్ను అప్రోచ్ అయ్యి నేనే డ్రైవింగ్ నేర్చుకుంటానని చెప్పేసి నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. సో నాకు కూడా తనకు నేర్పించడానికి ఇంట్రెస్ట్ ఉంది. ప్లస్ ఇంట్రెస్ట్తో పాటు మీకు ఒక కొత్త సిరీస్ ఇవ్వాలి, మళ్ళీ పాత సిరీస్ కాకుండా కొత్తగా మళ్ళీ మళ్ళీ జీరో నుంచి A to Z మొత్తం అంతా నేర్పిస్తూ ఈ సిరీస్ చూస్తే మొత్తం ఏమీ రాని డ్రైవింగ్ ఏమీ రాని పర్సన్ కూడా కొంచెం అడ్వాన్స్ లెవెల్లో డ్రైవింగ్ ప్రో ట్రిప్స్తో పాటు నేను ఈ సిరీస్ అంతా కంప్లీట్ చేయబోతున్నాను. ఇది మొత్తం అంతా కొంచెం వీడియోస్ లెంతీగా ఉండబోతున్నాయి, కానీ కొంచెం ఓపికతో చూడండి. ఇది ఓన్లీ ప్యూర్లీ న్యూ లెర్నర్స్కి మాత్రమే. డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు చూసి బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టద్దండి. ఇది అసలు ఏమీ డ్రైవింగ్ రాని వాళ్ళకి, మీలాగా ఏమీ డ్రైవింగ్ అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి basic స్టార్ట్ చేసుకుందాం.
ఫ్రమ్ the scratch నుంచి అయితే డ్రైవింగ్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేసుకొని
నాకైతే డ్రైవింగ్ రాదు, మరి చూడాలి. ఫస్ట్ డే ఇది నాకు, చూద్దాం.
ఓకే
ఈ వీడియోలో మీరు కూడా చూడండి. నా డ్రైవింగ్ అయితే మీరు చూడబోతున్నారు. సార్ ఎలా చూపించబోతున్నారు మురళీకృష్ణ అనేది కూడా మీరు తెలుసుకోబోతున్నారు. సో లాస్ట్ వరకు చూడండి వీడియో.
ఓకే, ఇదిగోండి కార్కి దీనిలో లాక్ అన్లాక్ 2 బటన్సే ఉన్నాయి.
అవును.
కొత్త కారు బెలెనో కారు ఇప్పుడు మనం నేర్చుకునేది. ఇంతకుముందు స్విఫ్ట్ కార్ మీద చేసాం కదా, ఇప్పుడు లేటెస్ట్ బెలెనో కార్ మీద చేయబోతున్నాం. 2024 బెలెనో కారు. జస్ట్ అన్లాక్ చేయండి, మిర్రర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి, సైడ్ మిర్రర్స్ ఓపెన్ అవుతాయి. ఎక్కేసేయండి, డ్రైవింగ్ సీట్లోకి ఎక్కేసేయండి. ఓకే, సాయిరాజా గారు ఎక్కారు. ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం జరుగుతుంది చూడండి. ఇప్పుడు చూడండి, నేను డోర్ తీసినా కానీ రావట్లేదు. సాయిరాజా గారు అయితే ఎక్కేశారు. లేటెస్ట్ కార్స్ అన్నింటిలో ఏంటి అంటే దానికి unlock single tap double tap ఉంటుంది. సింగిల్ ట్యాప్ చేస్తే డ్రైవర్ డోర్ మాత్రమే ఓపెన్ అవుతుంది. డబుల్ ట్యాప్ ఇంకొకసారి అన్లాక్ నొక్కండి. ఎస్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు పాసింజర్ డోర్ కానివ్వండి, బ్యాక్ డోర్స్ కానివ్వండి, అన్ని డిక్కీ కానివ్వండి, అన్నీ ఓపెన్ అవుతాయి. ఓకే సాయిరాజా గారు, ఇప్పుడు మనం కార్లో కూర్చోగానే ఫస్ట్ చేయవలసిన ఒక 5 స్టెప్స్ ఉన్నాయి. ఈ 5 స్టెప్స్ నేనే క్రియేట్ చేశాను ఓన్గా, న్యూ లెర్నర్స్ కోసం, వచ్చి నేర్చుకునే వాళ్ళ కోసం 5 స్టెప్స్ క్రియేట్ చేశాను.
ఓకే.
అది కూడా సీక్వెన్స్లో, అంటే నేను చెప్పిన స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి ఫాలో చేయాలి.
ఓకే.
స్టెప్స్ ఏంటి అంటే, ఫస్ట్ మన కార్లో కూర్చొని ఇగ్నిషన్ ఆన్ చేయాలి, అంటే కీ ఆన్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇంజిన్ స్టార్ట్ చేయకూడదు.
ఇంజిన్ స్టార్ట్ చేయాలంటే ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ టైం తీసుకొని అప్పుడు ఇంజిన్ ఆన్ చేయాలి. అది ఎందుకు అంటే ట్యాంక్లో నుంచి ఫ్యూయల్, ఇప్పుడు సపోజ్ ఎండలో కారు పెట్టేసామనుకోండి, ఫ్రంట్ కంప్రెషన్ ఛాంబర్లో ఉన్న ఫ్యూయల్ ఎవాపరేట్ అయిపోతుంది. ఎవాపరేట్ అయిపోయి మనం కీ ఆన్ చేసి వెంటనే స్టార్ట్ చేయగానే లోడ్ మొత్తం బ్యాటరీ మీద పడిపోతుంది. ఇప్పుడు మన కీ తిప్పితే అసలు ఏం జరుగుతుంది ఇంజిన్లో అంటే స్పార్క్ ప్లగ్లో నుంచి నిప్పులు వస్తాయి బ్యాటరీ నుంచి తీసుకొని. అక్కడ ఆల్రెడీ ఒక ఫ్యూయల్ ఉంటే ఎయిర్ ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది, ఎయిర్ అక్కడ ఎప్పుడు ఉంటుంది, దాంతోపాటు ఫ్యూయల్ ఉంటుంది. మనకి ఫైరింగ్ జరగాలంటే ఎయిర్ కావాలి, ఫ్యూయల్ కావాలి, నిప్పు ఉండాలి. ఓకే, మనకు ఒక చోట పెట్రోల్ పోసి గాలి ఉంటేనే వెలుగుతుంది, గాలి ఆల్రెడీ ఓపెన్లో ఉంటుంది, ఫ్యూయల్ పోస్తాం, నిప్పేస్తేనే వెలుగుతుంది.
తెలుగుతుంది
అలాగే కారు ఇంజన్లో ఎప్పుడు ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది, ఫ్యూయల్, ఎయిర్ మిక్స్, మిక్చర్.
బర్న్ అవుతూ ఉంటది.
ఆ మిక్చర్తో మనం ఇక్కడ ఇగ్నిషన్ ఆన్ చేసి పెట్టినందు, ఈ ఇంజన్ ఆన్ చేసి పెడితే స్పార్క్స్ వస్తూ ఉంటాయి స్టార్ట్ చేసినప్పుడు. వన్స్ స్పార్క్స్ వచ్చినాయి అంటే అక్కడ ఫైర్ స్టార్ట్ అయిపోయి అక్కడ ఒక ఛాంబర్లో పిస్టన్ ఐడియా ఉంది కదా, పిస్టన్ ఛాంబర్ ఐడియా ఉంది.
ఫస్ట్ నాకు బైక్ గురించి అయితే ఐడియా ఉంది.
సేమ్ అదే పిస్టన్ బైక్ చిన్న ఇంజన్ కదా, సౌండ్ మనకు బయటకి ఎక్కువ వినిపిస్తుంది.
సేమ్ అంతే. బయట.
ఇది పెద్ద ఇంజన్ కదా, మనకు పెద్దగా సౌండ్ బయటికి రాదు.
ఓకే.
ఫైరింగ్ జరిగేసి అక్కడున్న ఫ్యూయల్ ఎయిర్ మండి ఫైరింగ్ జరిగేసి ఆ పిస్టన్ పుష్ చేసి ఇంజిన్ని రన్ చేస్తుంది. ఆ వచ్చే engine up and down run చేస్తుంది.
అప్ అండ్ డౌన్కి.
అప్పుడు అక్కడ బ్లాస్ట్ జరిగినప్పుడు పిస్టన్ కిందకి వెళ్తుంది, అక్కడ వచ్చిన వేస్ట్ ఎయిర్ మొత్తం సైలెన్సర్లోంచి అవుట్ సైడ్లోంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
క్యాటిలైట్ కన్వర్టర్ అన్ని రకరకాల సైలెన్సర్లు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కార్కి ఒకలా ఉంటాయి.
ఓకే.
అలా వేస్ట్ ఎయిర్ బయటికి వెళ్ళిపోతుంది, స్మోక్ అంతా బయటికి వెళ్ళిపోతుంది, కార్బన్ అంతా బయటికి వెళ్ళిపోతుంది, మండినాకు వచ్చే బూడిదంతా.
ఓకే.
ఓకే, అక్కడ వచ్చే ఇంజిన్ రన్ అవుతున్నప్పుడు వచ్చే పవర్ని మనం గేర్స్ ద్వారాగా క్లచ్ ద్వారాగా ట్రాన్స్మిట్ చేసుకొని, ట్రాన్స్మిటర్ అంటారు అందుకే దీన్ని, ట్రాన్స్మిట్ చేసుకొని టైర్స్కి పంపిస్తాం.
ఓకే.
అట్లా ఎంత స్పీడ్లో పంపించాలి? కొంచెం స్పీడ్ పంపించాలా ఫస్ట్ గేర్, ఎక్కువ స్పీడ్ పంపించాలా second gear. First second gears వచ్చేసి టార్క్, కొంచెం టార్క్ ఉంటుంది, అంటే పుల్ చేస్తాయి.
ఫుల్ చేస్తాయి. టార్క్ ఐడియా ఉంది కొంచెం.
పుల్ చేస్తాయి. తర్వాత గేర్స్ అన్నీ టార్క్ తక్కువ ఉంటుంది. తర్వాత దాంట్లో మనకి పుషింగ్ అన్నమాట, పుల్లింగ్ పుషింగ్ అంటారు కదా, అలాగే తర్వాత లాక్కి వెళ్తూ ఉంటాయి.
అవును.
అంటే తక్కువ గేర్స్లో ఎక్కువ మనం ఇప్పుడు హైట్ ఎక్కాలన్నా కానీ గేర్ 1 గేర్ 2 మాత్రమే యూజ్ చేస్తాం.
ఓకే.
బాగా లాంగ్ హైట్గా ఉందనుకోండి గేర్ 2, షార్ట్ అనుకోండి బాగా హైట్ స్లోప్ ఎక్కువ ఉందనుకోండి గేర్ 1 వేస్తేనే వెళ్తుంది. ఫిఫ్త్ గేర్లో కార్ మూమెంట్ రాదు.
ఓకే.
ఓకే, అలాగ మనం ఆ ఫైరింగ్ ఆన్ అయ్యి అక్కడ ఫ్యూయల్ లేకపోతే ఫ్యూయల్ ట్యాంక్లోంచి వచ్చి అక్కడ ఫ్యూయల్ అక్కడ జమ అవడం కోసం మనం ఒక 5 సెకండ్స్ వెయిట్ చేయాలి.
ఓకే. ఓకే.
అందుకే step 1 ignition.
Okay.
Step 2 వచ్చేసి మనకి ఇక్కడ పెడల్స్ ఉంటాయి కదా, పెడల్ ఏ బి సి అందరికి ఐడియా ఉంటుంది. అక్కడ 3 పెడల్స్ ఉన్నాయి, ABC, A for accelerator, B for brake, C for clutch.
B for brake, C for clutch. Okay.
Yes, అలాగా నా దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయి చూడండి. సేఫ్టీగా నా దగ్గర కూడా ఉన్నాయి. నాకు ఇక్కడ చూడండి, ఫ్రంట్ మీకు ఎట్లయితే సెంటర్ మిర్రర్ ఉందో నాకు ఒక మిర్రర్ ఉంది. రైట్ సైడ్ కోసం మీ మిర్రర్ మెయిన్ మిర్రర్, నాకేమో పైన ఒక చిన్న మిర్రర్.
ఓకే.
లెఫ్ట్ సైడ్ నేను జస్ట్ ఇలా చూడగానే నాకు వెనకాల ఏమొస్తుందో కనిపిస్తుంది. ఫ్రంట్ మొత్తం మీరు ఏదైతే చూడగలుగుతున్నారో అది నేను కూడా చూడగలుగుతున్నాను.
ఓకే.
అంటే 360లో మీరు ఏదైతే వ్యూ ఉందో అది నాకు ఉంది. నాకు ఇట్లా గేర్స్ అందుతాయి, స్టీరింగ్ అందుతుంది, కంట్రోల్స్ మొత్తం కూడా నా దగ్గర కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా కంట్రోల్స్ నా దగ్గర కూడా ఉన్నాయి.
అవును.
నా దగ్గర మాత్రమే కాదు, మీ దగ్గర మాత్రమే కాదు, మన ఇద్దరి దగ్గర ఉన్నాయి.
ఓకే.
సో ఈ క్లాసెస్ అనేవి కాన్ఫిడెంట్గా నేను వెళ్ళేసి మీరు ఒక ఇలా గుద్దేయండి అన్నా కానీ, సపోజ్ అక్కడ గుంట ఉంది, గుంటలో పడేసేయండి అంటే గుంటలో పడేసేయాలి. ఎందుకంటే ఇక్కడ గుంట పక్కన ఒక లారీ స్పీడ్గా వస్తుంది.
<laughs>
ఏది బెస్ట్? గుంటలో పడేయడం బెస్టా? లారీ.
గుంటే బెస్ట్.
అట్లా మనం కాన్ఫిడెంట్గా నేను ఏదైతే చెప్పానో అది ఒక 2-3 డేస్ ఫాలో అయిపోండి.
ఓకే.
తర్వాత నేను ఇచ్చే కమాండ్ మీరు తీసుకోవడం మీకు అలవాటు అయిపోతుంది. మీరు ఎంతవరకు తీసుకుంటున్నారో దాన్ని బట్టి నేను కమాండ్ ఎలా ఇవ్వాలి, సైగతో ఇవ్వాలా, వాయిస్తో ఇవ్వాలా, నేనే పట్టుకొని తిప్పాలా అనేది కూడా నాకు కూడా అర్థమైపోతుంది.
ఓకే.
అక్కడి నుంచి ఒక 1 or 2 classes start అయిపోగానే మన బాండింగ్ ఉంటుంది. ఈ తర్వాత మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మీకు అర్థమయ్యేలా ఎలా ఈజీగా చేయాలో నేను ఒక ప్యాటర్న్ వేసుకొని మీకు డ్రైవింగ్ నేర్పిస్తాను.
ఓకే.
ఓకే, ఫస్ట్ స్టెప్ ఏం చెప్పుకున్నాం? ఇగ్నిషన్ చెప్పాం.
Ignition.
Okay, ignition already on చేసి పెట్టారు. Second step seat adjustment. Seat adjustment అనేది ఎంత చేసుకోవాలి అంటే మన హైట్ బట్టి కాదు, వెయిట్ బట్టి కాదు, వెయిట్ మన లావుని బట్టి కాదు. క్లచ్, కొన్ని కార్స్కి క్లచ్ డీప్ ఉంటుంది చూడండి. ఇప్పుడు నా వైపు ఒకసారి పుష్ చేసి చూపిస్తాను. హుండాయ్ కార్లకి అయితే కనుక క్లచ్ బాగా డీప్ ఉంటుంది. ఈ మారుతి సుజుకి కార్కి పర్లేదు, బాగానే కొంచెం పై పైనే ఉంటుంది. ఇలా ఫుల్ క్లోజ్ చేసినప్పుడు ఈజీగా ఉండాలి సీట్ బాగా. ఇప్పుడు నేను చూడండి, సీట్ బాగా వెనక్కి వేసుకున్నాను. ఫుల్ క్లోజ్ చేస్తే కాలు గాల్లో లెగుస్తుంది. ఇలా ఉండకూడదు. సో మడిమ అనేది గాల్లో లేవకుండా ఇట్లా మనకి ఇలా ప్లే చేయడానికి, ఫుల్ క్లోజ్ ఫుల్ open చేయడానికి వీలుగా ఉండాలి.
మడిమ అనేది గాల్లో లెగుస్తుంది. ఓకే.
మీరు ఒకసారి ప్రెస్ చేయండి లెఫ్ట్ లెగ్తో,
లేదు, గాల్లో ఉంది కాలు.
గాల్లో ఉంది. సో ఇక్కడ మనకు 3 పెడల్స్ ఉన్నాయి, మన దగ్గర 2 లెగ్స్ మాత్రమే ఉన్నాయి.
సరిపోట్లా. అవును.
సో వీటిని ఎలా ఆపరేట్ చేయాలంటే ఇక్కడ చూడండి, లెఫ్ట్ లెగ్ ఏమో క్లచ్ మీద పెట్టేయండి, left leg dedicated to clutch, right leg brake మీద పెట్టండి.
Okay.
అది ఆ చివరున్న ఎక్సలేటర్ మనకి నీడ్ లేదు.
బ్రేక్.
ఎక్సలేటర్ ఉంది, మనకు పనికొచ్చిద్ది, కానీ ఎక్సలేటర్ వాడాలంటే మీ లెగ్ని ఇలా క్రాస్గా పెట్టండి. ఇలా క్రాస్గా పెట్టేసి అది పైన కింద మడిమి కదలకూడదు, పైన వేళ్ళతో ఎక్సలేటర్కి సైడ్కి క్రాస్గా పెట్టేసి యూజ్ చేసుకోవాలి.
క్రాస్ అంటే ఇట్లా.
మనకి అక్కడున్న ఎక్సలేటర్ బ్రేక్లో ఎమర్జెన్సీగా మనకి ఏది యూజ్ అవుతుంది? Brake or accelerator?
బ్రేకే.
Brake. So అందుకనే మన లెగ్ ఎప్పుడు బ్రేక్ ఆపోజిట్లో ఇలా ఉండాలి.
బ్రేక్ మీద. ఓకే. ఓకే.
క్విక్గా వచ్చేస్తుంది, ఇలా కాలు క్విక్గా వచ్చేస్తుంది. ఓకే, ఎక్సలేటర్ వాడాలి అన్నప్పుడు ఇలా క్రాస్ పెట్టుకొని మళ్ళీ 2 సెకండ్స్ లెగ్ రైట్ లెగ్ ఖాళీగా ఉన్నా సరే ఇక్కడ పెట్టాలి.
ఓకే. వెంటనే బ్రేక్ దగ్గర తీసుకొచ్చేయాలి.
మన రైట్ లెగ్కి పార్కింగ్ ప్లేస్ అనేది బ్రేక్, అంతేగాని ఇలా కింద పెట్టడం, ఇక్కడ ఉంచేయడం, ఇలా సైడ్కి వెనక్కి ఇలా పెట్టాము అంటే క్విక్గా మనకు బ్రేక్ నీడ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి కాలు ఇలా వెళ్ళి ఇలా వెళ్ళడానికి లేట్ అయిపోతుంది. క్విక్ రెస్పాన్స్ లేక ఫ్రంట్లో ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడిపోతాం, ఏదో ఒక డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది
డ్రైవింగ్లో ఎవ్రీ సెకండ్ అనేది ఇంపార్టెంట్.
అది. సో మనకు ఒకవేళ ఎక్సలేటర్ లేకపోయినా, ఎక్సలేటర్ విరిగిపోయినా, ఎక్సలేటర్ పని చేయకపోయినా మనము కార్ని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. కార్లో ఇది 1200 cc 1.2 engine, 1200 cc, 1000 cc plus ఉన్న కార్లు క్లచ్ మీదే, డీజిల్ అయినా పెట్రోల్ అయినా క్లచ్ మీదే ఒక మినిమం మూమెంట్ ఉంటుంది. ఫస్ట్ గేర్లో ఒక మూమెంట్ ఉంటుంది, సెకండ్ గేర్లో కొంచెం స్పీడ్ యాడ్ అవుతుంది, థర్డ్ గేర్లో కొంచెం స్పీడ్, అలాగా ఫిఫ్త్ గేర్ కూడా వేసుకుంటే మనం మెల్లగా స్పీడ్ యాడ్ అయిపోయి మనం ఎక్సలేటర్ లేకుండానే జర్నీ కూడా చేసి రావచ్చు. అంటే బాగా స్లోగా వెళ్తాం అంతే.
ఓన్లీ యాక్సలరేటర్ లేకుండా ఎట్లా నడపచ్చు?
క్లచ్తో క్లచ్ Gear వేసి క్లచ్ ఓపెన్ చేస్తే స్లోగా ఫస్ట్ గేర్కి ఒక మినిమం స్పీడ్ ఒక 6 or 7 అట్లా వెళ్తుంది.
Only clutch.
తర్వాత కొంచెం మూమెంట్ వెళ్ళగానే సెకండ్ గేర్ వేసుకుని మళ్ళీ కొంచెం ఓపెన్ చేసి, దీని గురించి నేను ఒక ప్రత్యేకమైన వీడియో చేశాను, మీరు ఆ వీడియో ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
ఓకే. సరే.
నేను ఒక 35 కిలోమీటర్స్ నేను వితౌట్ ఎక్సలేటర్ వెళ్ళి వచ్చాను. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే కార్ ఎక్సలేటర్ ఇస్తేనే వెళ్తుంది అనే మిత్లో ఉంటారు న్యూ లెర్నర్స్.
ఓకే. నాకు తెలియదు ఇప్పటిదాకా నేను యాక్సలరేషన్ అంటే బైక్
బైక్ అయితేనే ఎక్సలేటర్ ఇస్తేనే వెళ్తుంది. అలా మనము ఎక్సలేటర్ ప్రతిదానికి ఎక్సలేటర్ వాడేయక్కర్లేదు.
ఓకే.
ఎక్సలేటర్ ప్రతిదానికి వాడేయకుండా మనము క్లచ్తోనే కార్ని మూవ్ చేసేయచ్చు.
ఓకే.
ఎక్సలేటర్ వాడేది ఓన్లీ స్పీడ్ కోసం. మీ ముందు క్లియరెన్స్ ఉండి రోడ్డు ఖాళీగా ఉండి మీరు వేగంగా వెళ్ళాలి అనుకుంటేనే ఎక్సలేటర్ యూజ్ చేయాలి.
ఓకే. అది స్పీడ్ కోసం.
వితౌట్ ఎక్సలేటర్ అంతే
బండి కదలడానికి యాక్సలరేషన్ కాకుండా ఇంకో దారి ఉంది.
ఉంది.
ఓకే.
క్లచ్తోనే కార్ అయితే కార్ మూమెంట్ కోసం ఎక్సలేటర్ అవసరం లేదు.
ఎప్పుడైనా యాక్సలరేటర్ ప్రాబ్లం వస్తే వితౌట్ యాక్సలరేషన్ మనం ఎక్కడికన్నా మూవ్ అవ్వచ్చు.
వెళ్ళొచ్చు, షెడ్కి తీసుకెళ్ళొచ్చు, మన సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళొచ్చు, టో చేసుకుని తీసుకెళ్ళ అవసరం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
కార్ని ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు, చాలా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు.
అది
మీరు 2-3 డేస్లోనే అది అర్థం చేసేసుకుంటారు.
యూట్యూబ్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టారు అదైతే.
ఉంది, వీడియో చేసి పెట్టాను.
ఓకే, అది లింక్ చూస్తాను.
ఓకే, అది ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఐ కార్డులో వేసి పెట్టేస్తాను, వాళ్ళకి కూడా ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేస్తారు.
ఓకే. ఓకే. అంటే అసలు వితౌట్ యాక్సలరేషన్ బైక్ అసలు బైక్ అయితే వెళ్ళదు, మనమే తోసుకెళ్ళాలి.
వెళ్ళదు, తోసుకెళ్ళదు,
కానీ కార్కి అలాంటి సమస్య లేకుండా గేర్తోనే నడిపించవచ్చు.
అంత అవసరం లేకుండా మూమెంట్ ఉంటుంది, ప్రతి మూమెంట్ ఉంటుంది.
అది మీరు క్లియర్గా చేశారు వీడియో.
చేశాను, వీడియో చేశాను.
ఓకే. ఓకే, చూస్తాను మనం.
ఓకే ఓకే, ఫస్ట్ స్టెప్ వచ్చేసి 5 స్టెప్స్ అని చెప్పుకున్నాం. First step ignition already on చేసి ఉంది. ఓకే, సెకండ్ స్టెప్ ఇక్కడ ఇగ్నిషన్ ఆన్ చేసేటప్పుడు కూడా కీలో 2 స్టెప్స్ ఉంటాయి. ఒక స్టెప్ ఏమో ఏసీసీ అని ఉంటుంది, అంటే యాక్సెసరీస్ ఇలాంటి ఛార్జర్లు అలాంటివి ఆన్ అవుతాయి.
ఓకే. ఓకే.
సెకండ్ స్టెప్ వచ్చేసి ఇగ్నిషన్. ఇంకొక స్టెప్ తిప్పితే ఇంజన్ ఆన్ చేయడం, ఇంజన్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఒకసారి క్లచ్ పుష్ చేసి చూడండి లెఫ్ట్ లెగ్తో.
సరిపోవట్లేదు.
అది సరిపోవట్లేదు కాబట్టి జరుపుకోండి. సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ కింద రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ పైకి పుల్ చేసుకొని ఇంకో హ్యాండ్తో స్టీరింగ్ కానీ డోర్ కానీ పట్టుకొని పుష్ చేసుకోండి.
ఉంది. ఆ!
ఇంకొంచెం చాలు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఒకసారి క్లచ్ మొత్తం పుష్ చేయండి.
బాగుంది.
ఓకే, మొత్తం టోటల్ క్లోజ్ చేయండి.
కరెక్ట్. కరెక్ట్. టోటల్‌గా.
ఈ మోకాలు దీనికి కూడా తగలట్లేదు, ఇలా ఉండాలి, అది తగలకూడదు.
తగలాలా? ఓకే.
ఓకే, అలా ఉండాలి.
ఇలా ఉండాలా?
అంటే దీనికి మరీ తగిలేలా కూడా ఉండకూడదు.
ఓకే. ఓకే. ఓకే.
తగులుతుంది అనుకోండి మనకి డ్రైవింగ్లో ప్రాబ్లం వస్తుంది, తగలకూడదు కూడా.
ఓకే.
సరిపోయింది. మీరంటే మీరు అడ్జస్ట్ చేసుకున్నది కరెక్ట్గానే ఉంది నాకు తెలిసి.
హ్మ్.
మీకైతే కరెక్ట్గా ఈ పోస్చర్ అంటారు, డ్రైవింగ్ పోస్చర్ కరెక్ట్గానే ఉంది.
మేడం. ఆ!
ఇది సెకండ్ స్టెప్.
హ్మ్.
థర్డ్ స్టెప్, మీరు కూర్చున్న పొజిషన్ నుంచి 1 2 3, 3 మిర్రర్స్ అడ్జస్ట్ చేసుకోండి.
హ్మ్.
ఇక్కడ నుంచి చూస్తే చూడండి, సెంటర్ మిర్రర్లో ఇట్లా నా వైపు చూపిస్తాను, బ్యాక్ అనేది క్లియర్ కనిపించాలి మీకు.
ఓకే.
బ్యాక్ విండ్షీల్డ్ అంత క్లియర్ కనిపిస్తుందా?
ఆ! కనిపిస్తుంది.
ఓకే, అలానే రైట్ సైడ్ దానిలో నేను నా వైపు నుంచి చూపిస్తాను.
ఆ! కనిపిస్తుంది.
ఇట్లా ఒక 25% మన కార్ కనిపించాలి, అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు డోర్ హ్యాండిల్స్ కనిపించాలి.
హ్మ్. హ్మ్.
75% అవుట్ సైడ్. మీకు రైట్ సైడ్ కూడా అలానే ఉందా?
ఆ! అలాగే ఉందండి.
అలానే కనిపిస్తుందా? క్లియర్ వ్యూ ఉందా?
ఆ!
వెనకాల చివర ఆటో వెనకాల బైక్లు వస్తున్నాయి, అవన్నీ కనిపిస్తున్నాయా?
ఆ! అన్నీ కనిపిస్తుంది. ఆ! కన్‌స్ట్రక్షన్ మొత్తం కనిపిస్తుంది.
Okay, very good. Okay, ఇది third step.
okay. Okay.
Fourth step వచ్చేసి సీట్ బెల్ట్ సేఫ్టీ కోసం తీసుకోండి.
ఆ!
లెఫ్ట్ హ్యాండ్ పెట్టండి, ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ పెట్టేసి సీట్ బెల్ట్ దగ్గర అక్కడ ఒక క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్ పట్టుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
క్లిప్ పట్టుకొని దీంట్లో పెట్టేసేయండి.
ఓకే.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇది మనం ఎక్కువ లూజ్ చేసి వదిలేసినా కానీ మన బాడీకి ఇది అడాప్ట్ అయిపోతుంది.
ఆ! ఓకే.
మనం ఎక్కువ ఫ్రీగా చేసి మన అడ్జస్ట్ అవుతుంది.
అంటే ఆటోమేటిక్‌గా అదే అడ్జస్ట్ అయిద్ది. ఓకే.
ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఎయిర్ బ్యాగ్ ఉంది కదా, ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వాలంటే మీకు మినిమం డిస్టెన్స్ ఒక 30 సెంటీమీటర్స్ ఉండాలి.
ఆ!
ఇప్పుడు మీకున్న డిస్టెన్స్ సరిపోతుంది.
ఓకే.
ఓకే, మీరు మెల్లగా స్లోగా వెళ్ళి స్టీరింగ్ టచ్ చేయండి. ఒకసారి టచ్ చేశారు అంటే సీట్ బెల్ట్ పని చేయలేదు.
ఓకే. ఆ! ఆ!
యాక్సిడెంట్ జరిగినప్పుడు అలా స్లోగా వెళ్తారా మీరు? సడన్ మూమెంట్ ఉంటుందా?
సడెన్‌గా ముందుకెళ్ళి.
చూడండి ఒకసారి ఈ హ్యాండ్ దించండి, నేను ఒకసారి చూపిస్తాను.
ఆ!
సడన్ మూమెంట్ జరిగింది, లాక్ అయిపోయింది. ఒకసారి మీరు పట్టుకొని లాగండి, రావట్లేదు.
అవును. లాక్ అయింది.
మీరు ముందుకెళ్ళి స్టీరింగ్ టచ్ చేయండి ఇప్పుడు.
గట్టిగా ఉంది.
అట్లా కాదు, ఇది సడన్ మూమెంట్ అంటే మనం అట్లా చేసే మూమెంట్ సరిపోదు.
హ్మ్.
ఇది ఇప్పుడు వెళ్ళండి,
ఆ! ఎళ్ళట్లా.
వెళ్ళట్లేదు. అలా జరుగుతుంది. అప్పుడు మనకి అప్పటికప్పుడు అది యాక్టివేట్ అయిపోతుంది, అక్కడ లాక్ అయిపోతుంది.
ఆ! మా స్లోగా ఎళ్తుంటే సాగుతుంది.
మనకి ఎంత కావాలంటే అంత వచ్చింది, లాక్ అయిపోతుంది.
సడెన్‌గా జర్కొస్తే ఆపేస్తుంది. ఆపేస్తుంది. అవును.
ఇది ఫోర్త్.
హ్మ్.
ఫిఫ్త్, మనం ఏదైతే కారు స్టార్ట్ చేసేటప్పుడు, బైక్ స్టార్ట్ చేసేటప్పుడైనా గేర్లో ఉందో న్యూట్రల్లో ఉందో చెక్ చేస్తాం.
న్యూట్రల్‌లో అవును.
అలాగే ఇప్పుడు కూడా చెక్ చేయాలి. దీన్ని చెక్ చేయడానికి సింపుల్ వే, జనరల్గా అందరూ అటు ఇటు అంటారు, అటు ఇటు అంటారు, కానీ మనం అటు ఇటు అనకుండా ఏం చేస్తాము, సింపుల్ వే చెప్తాను మీకు.
హ్మ్. హ్మ్.
జస్ట్ మీ వైపు పుల్ చేసుకోండి,
హ్మ్.
అది మూమెంట్ వస్తుంది.
మూమెంట్ ఉంది. వస్తుంది.
అంటే ఫ్రీగా ఇప్పుడు సెంటర్లో ఇక్కడ
వస్తుంది. ఆ! హ్మ్.
ఇక్కడ ఉండాల్సినటువంటి గేర్ లొకేషన్ జస్ట్ ఈ చివరికి వెళ్ళి వస్తుంది. అంటే ఇక్కడ ఫ్రీగా ప్లే అవుతుంది. ఇంకోసారి ప్లే చేసి చూడండి, అంతే ప్లే అవుతుంది. సపోజ్ నేను ఏదో ఒక సమ్ గేర్లో పెట్టేస్తాను. ఇప్పుడు ట్రై చేయండి మీ వైపుకి, రావట్లేదు.
రావట్లా.
అది అంటే ఏదో సమ్ గేర్లో ఎంగేజ్ అయ్యి ఉంది.
ఎంగేజ్ అయిపోయింది,
ఇప్పుడు ట్రై చేయండి, అది అటు సైడ్కి అనాలి.
వస్తుంది. ఓకే.
దేనికంటే కొన్ని కార్స్కి ఈ పోస్చర్ అనేది, ఇన్నోవా కార్ తీసుకుంటే కొంచెం బ్యాక్ పోస్చర్ ఉంటుంది, ఇలా ఉంటుంది. కొన్ని కార్స్కి ఫ్రంట్ పోస్చర్ ఉంటుంది.
న్యూట్రల్.
సో అదే న్యూట్రల్ ఉంటుంది.
ఓకే.
అందుకని మనం అది ఎలా ఉందో తెలుసుకోవడానికి మన వైపు జస్ట్ ఇలా అనేసి వదిలేయాలి.
ఓకే. ఇట్లా అంటే మూమెంట్ వస్తుందంటే న్యూట్రల్లో ఉన్నట్టు, లేదు హ్యాంగ్ అయిందంటే గేర్లో ఉంది, న్యూట్రల్ చేసుకోవాలని.
అది అది అంతే.
ఓకే.
ఓకే, ఈ 5 స్టెప్స్ అనేది కార్లో బేసిక్ స్టెప్స్. ఓకే, ఈ బేసిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం మెల్లగా కార్ ఇంజిన్ స్టార్ట్ చేయడం ఎలాగా, ఏం పట్టుకుంటే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్కూటీ ఒక రకంగా స్టార్ట్ అవుతుంది, గేర్ బైక్ ఒక రకంగా స్టార్ట్ అవుతుంది. గేర్లో ఉన్నప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, అది తర్వాత హ్యాండ్ బ్రేక్ గురించి, ఇండికేటర్స్ గురించి క్లియర్ కట్గా తెలుసుకున్నాం. వీడియో లెంత్ అయిపోతుంది. ఈ వీడియోని ఇక్కడితో ఫినిష్ చేసి ఇంకొక వీడియో స్టార్ట్ చేస్తాం.
ఓకే.